జస్ట్ 75 రూపీస్లోనే ఇలాంటి బాటమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అలానే వీళ్ళ దగ్గర ఇవన్నీ కూడా different prints and collections. 150 price. ఏ ఫ్యాబ్రిక్లు ఉంటాయి ఇవన్నీ కూడా?
స్మూత్ క్వాలిటీ అండి. And number 1 premium quality ఉంటుంది.
okay ఓకే, 250 రూపీస్ మనకి సేల్లోనే ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి చాలా రీజనబుల్ ప్రైజెస్లో ప్రొవైడ్ చేస్తారు. డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ ప్యాటర్న్స్, అలానే different types of fabric just 550 రూపీస్కే ప్రొవైడ్ చేస్తున్నారు. మనకి బాటమ్ కూడా ఇలా కిందన కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి ఇలాంటి బ్యూటిఫుల్ డ్రెస్ మీకు చూడొచ్చు. ఇక్కడ సైడ్న కూడా మనకి ఫ్లవర్ లేస్ అటాచ్ చేశారు. ఈవెన్ యోక్లో కూడా ఈ పళ్ళు వచ్చేసి కూడా చాలా గ్రాండ్గా ఉంది. ఈవెన్ శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసారు. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. జస్ట్ 1200 మల్టీ కలర్లో వచ్చినవి జస్ట్ 75 రూపీస్లోనే అవైలబుల్గా ఉన్నాయి. ఇవి మనకి ఫింగర్ రింగ్స్. ఇవి ఏ ప్రైస్లో ఉన్నాయండి?
110.
జస్ట్ 110 రూపీస్లో అండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట మనకి.
ఇలా
కానీ కిందన కూడా గుట్టపూసల్లాగా మనకి కంప్లీట్ పగడంసే ఇచ్చేసారు.
వనమూలికలు తిన్న గోమయంతోనే తీసుకుంటాం అనమాట.
ఓకే,
మార్కెట్లో ఇక్కడ మనకు వచ్చేసిన సింథటిక్స్లో దొరుకుతాయి. టెంపుల్కి వెళ్ళినప్పుడు ఏంటంటే ఆయిల్, ప్రమిద, ఒత్తి ఏం లేకుండా డైరెక్ట్ అది ప్లేస్ చేసి completely Calcutta hand made things అమ్మా ఇవన్నీ. ఇది కంఫర్ట్ హెవీగా ఉంటుంది.
ఇది మనకి మెటీరియల్ కూడా హెవీగా ఉంటుంది.
Complete decor items.
Okay
and ఇవన్నీ కూడా ఇప్పుడు మనకి దసరా అండ్ దీపావళికి దియాస్ అనమాట.
ఓకే,
డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్లో దియాస్ ఉన్నాయి. అది జపమాల అండి, 108 జపమాల, కంప్లీట్ కౌడంగ్ డాట్స్తో చేసి.
హాయ్ ఆల్, నమస్తే, welcome to Bsmart Everyday. So ఇవాళ మనం వచ్చి శుభప్రద కలెక్షన్స్ సికింద్రాబాద్లో ఉంటుందండి. మనకి పల్స్ హాస్పిటల్కి నియర్ బై ఉంటుందన్నమాట. మీకు లొకేషన్, మ్యాప్ లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో క్లియర్గా ఉంటాయి. వీళ్ళ దగ్గర ఏంటి అంటే మనకి నైట్ వేర్ కానివ్వండి, రెడీమేడ్ బ్లౌజెస్, దుపట్టాస్, టాప్స్, అలాగే శారీస్ మనకి బేసిక్ రేంజ్ వచ్చేసి 75 నుంచి 1500 రేంజ్ వరకు మనకి కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అలాగే వీళ్ళ దగ్గర మనకి గోమేదంతో చేసినటువంటి పూజా ఐటమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీస్ కానీ అన్నీ కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపించాము. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
సేల్
సో కలెక్షన్స్లోకి వెళ్ళిపోదాము. సో వీళ్ళు ఏంటి అంటే ఇంటి దగ్గర నుంచి సేల్ చేస్తున్నారండి. సో ప్రైజెస్ అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయి. అండ్ ఇప్పుడు ఏంటంటే ఈ ఫెస్టివల్కి సేల్ కూడా పెట్టారనమాట. ఇవన్నీ కూడా మనకి నైట్ వేర్ వచ్చేస్తాయి, ప్యాంట్స్. సో ఇవన్నీ కూడా మనకి జస్ట్ 75 రూపీస్లోనే ప్రొవైడ్ చేస్తున్నారండి. సో ఇలా మనకి నైట్ వేర్ కానివ్వండి, మీరు రెగ్యులర్గా ఏవైనా మీ దగ్గర టాప్స్ ఉన్నా కూడా మ్యాచ్ చేసేసుకోవచ్చు అనమాట. జస్ట్ 75 రూపీస్లోనే ఇలాంటి బాటమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అలానే వీళ్ళ దగ్గర ఇవన్నీ కూడా డిఫరెంట్ ప్రింట్స్ అండ్ కలెక్షన్స్ అండి. సో మీరు ఏమైనా వీటికి మ్యాచ్ చేసుకోవడానికి టాప్స్ కావాలి అన్నా కూడా ఇవి కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. సో నెంబర్కి మెసేజ్ చేసి మీరు క్లియర్గా తెలుసుకోవచ్చు.
150 అండి అవి.
ఇవెంత ప్రైస్ ఉంటాయండి?
150 అండి.
150 ప్రైస్. ఏ ఫ్యాబ్రిక్లు ఉంటాయి ఇవన్నీ కూడా?
స్మూత్ క్వాలిటీ అండి. And number 1 premium quality ఉంటుంది.
okay ఓకే, సో వీటిలో మనకి డిఫరెంట్ ప్రింట్స్ ఉంటాయండి ఇలాగా.
ఈ బ్లౌజెస్ కూడా మనకి సేల్లో అండి. జస్ట్ 110 రూపీస్కి అనమాట. రెడీమేడ్ ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి మనకి బేసిక్ ఎక్సెల్ సైజ్ ఉన్నాయన్నమాట. వీటిల్లో కూడా మనకి ఇలాగ డిఫరెంట్ కలెక్షన్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సో సేల్ ప్రైస్ కాబట్టి మనకి చాలా రీజనబుల్గా వచ్చేస్తున్నాయి. జస్ట్ 110 రూపీస్లోనే ఇలా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ మోడల్స్లో అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అలాగే వీళ్ళ దగ్గర ఉన్న అవైలబుల్ కలెక్షన్స్ కూడా మీరు డైరెక్ట్గా వచ్చి కూడా తీసుకోవచ్చు, లేదా మీకు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. సో అలానే ఇవన్నీ కూడా మనకి బ్లౌజెస్లో స్టాక్ అండి.
బ్లాక్
సో మ్యామ్ని పిక్ అడిగినా కూడా షేర్ చేస్తారనమాట. అలాగే మనకి ఇలాంటి దుపట్టా కలెక్షన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఇవెంత ప్రైస్ రేంజ్లో ఉన్నాయండి?
90 అండి.
జస్ట్ 90 రూపీస్లోనే మనకి ఇలాంటి దుపట్టా కలెక్షన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవి కాటన్లో వచ్చేస్తాయి. ఇవి అండి
ఇవి 110 అండి.
110 రూపీస్ ప్రైస్ రేంజ్లో అండి. సో ఇలాంటి కలెక్షన్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఇలా ఉంటాయండి dupatta collections, just 110 rupees. అలానే మనకి ఇవి వచ్చేసి జస్ట్ 99 రూపీస్ అండి.
90, only 90.
90 rupees, okay. అలానే మనకి కుర్తీస్లో కూడా అండి మంచి ఆఫర్స్ అయితే రన్ చేస్తున్నారు. ఇలాంటి బ్యూటిఫుల్ కుర్తీస్ కూడా జస్ట్ 199 రూపీస్లోనే ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. ఇలాంటి సైడ్ కట్ మోడల్స్లో ఉన్నవి, ఫ్రాక్ స్టైల్స్లో ఉన్నవి. సో ఇవన్నీ కూడా మనకి జస్ట్ 199 రూపీస్లోనే ప్రొవైడ్ చేస్తున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి ఇలా 2 పీస్ సెట్స్ కూడా అండి మనకి. వీటిలో ఏ లైన్ కట్స్ ఉన్నాయి, స్ట్రైట్ కట్స్ కూడా ఉన్నాయన్నమాట. వీటికి బాటమ్ కూడా మనకి ఫుల్ లెంత్ బాటమ్ వచ్చేస్తుంది, స్ట్రైట్ కట్ది, పైన ఎలాస్టిక్ ఉంటుంది. సైజెస్ అవైలబుల్గా ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి జస్ట్ 399 రూపీస్లో అండి. కాటన్లో ఉన్నాయి, రేయాన్లో కూడా ఉన్నాయి. సో జస్ట్ 399 రూపీస్లో 2 పీస్ సెట్ వచ్చేస్తుంది అనమాట మనకి, డిఫరెంట్ నెక్ స్టైల్స్తో, డిఫరెంట్ ప్రింట్స్ తోటి. సో ఇవన్నీ కూడా మనకి అదే రేంజ్లో ఉన్నటువంటి కలెక్షన్స్. సో నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బ్యూటిఫుల్ టాప్స్ అండి. మనకి కంప్లీట్గా ఫ్రాక్ స్టైల్లో ఉంటాయి. అలానే మనకి ఇలా డిఫరెంట్ ఇలా లేయర్ కట్ మోడల్స్లో కానివ్వండి, డిఫరెంట్ స్టైల్స్, డిఫరెంట్ ప్యాటర్న్స్ అవైలబుల్గా ఉన్నాయి.
Fish cut.
ఇవి కూడా మనకి సేల్లో జస్ట్ 450 రూపీస్. వీటిలో కూడా సైజెస్ అవైలబుల్గా ఉంటాయండి. ఇలా మనకి మంచి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చినవి కానివ్వండి. సో డిఫరెంట్ కలెక్షన్స్ అండి, డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లో అవైలబుల్గా ఉన్నాయన్నమాట. జస్ట్ 450 రూపీస్. ఇది కూడా మనకి 450. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే కంప్లీట్ హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది, పాకెట్ ఇచ్చేసారు. జస్ట్ 450 రూపీస్ అండి ఇవన్నీ కూడా. సో ఇది కూడా మనకి డిఫరెంట్గా వచ్చేసింది అనమాట. ఫిష్ కట్ మోడల్లోనే పైన మనకి ఇలా డిఫరెంట్గా ప్యాటర్న్ ఇచ్చేసారు. ఇవి కూడా జస్ట్ 450. ఇవన్నీ కూడా స్టైలిష్గా ఉన్నాయి. మనకి జీన్స్ మీదకి, జెగ్గిన్స్ మీదకి పేర్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. ఇది కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చేసి ఇక్కడ డిఫరెంట్గా ఇచ్చారనమాట వర్క్ అనేది. జస్ట్ 450 రూపీస్ అండి ఇవన్నీ కూడా.
సింగిల్ టాప్స్ వేసుకోవడానికి కూడా ఇవి చాలా బాగుంటాయి అన్నమాట. లేదా మీరు జెగ్గిన్స్, జీన్స్ మీద కూడా పేర్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా జస్ట్ 450 రూపీస్ అండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలాంటి వెస్ట్రన్ టాప్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. లైక్ జీన్స్ మీదకి పేర్ చేసుకోవడానికి కూడా. వీటిలో కూడా సైజెస్ అవైలబుల్గా ఉంటాయి. ఇవి వచ్చేసి జస్ట్ 250 రూపీస్కే అవైలబుల్గా ఉన్నాయండి. వెరీ రీజనబుల్ ప్రైస్ అనమాట. జస్ట్ 250 రూపీస్. మనకి సేల్లోనే ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి చాలా రీజనబుల్ ప్రైజెస్లో ప్రొవైడ్ చేస్తున్నారు. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా, మీకు ఏమైనా క్లారిటీ పిక్స్ కావాలి అన్నా కూడా వీళ్ళు వాట్సాప్లో షేర్ చేస్తారు. ఇలా మనకి డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట. సో అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఏది తీసుకున్నా కూడా జస్ట్ 250 రూపీస్ అండి. ఇలా మనకి కాలర్ నెక్ వచ్చిన డిజైన్స్ కానీ చాలా స్టైలిష్గా ఉన్నాయి ఇవన్నీ కూడా మనకి. అండ్ ట్రెండింగ్ మోడల్సే, జస్ట్ 250 రూపీస్. ఇవన్నీ కూడా కొరియన్ టైప్ ఆఫ్ మోడల్స్ అనమాట. వీటిలో మనకి డిఫరెంట్ ప్రింట్స్, డిఫరెంట్ ప్యాటర్న్స్ అవైలబుల్గా ఉన్నాయి. జస్ట్ 250 రూపీస్. సో ఇవన్నీ కూడా మనకి సేల్లో 250 రూపీస్కే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అండ్ సైజ్ డీటెయిల్స్ కానీ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీకు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. సో వాట్సాప్ చేసి మీరు డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చు. ఇవన్నీ కూడా జస్ట్ 250 రూపీస్ అండి. డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ ప్యాటర్న్స్, అలానే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ చాలా బాగున్నాయి అనమాట. ఇవన్నీ కూడా ట్రెండీ కలెక్షన్సే. అండ్ సేల్లో ఇస్తున్నారు కాబట్టి మనకి జస్ట్ 250 రూపీస్కే వస్తున్నాయి. ఇది కూడా చాలా డిఫరెంట్గా వచ్చేసింది. సైడ్న మనకి ఇలాగా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగున్నాయండి. 250 రూపీస్ అంటే వెరీ రీజనబుల్ ప్రైస్. అన్నీ కూడా ఇంపోర్టెడ్ మెటీరియల్లే. సో నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి కార్డ్ సెట్స్లో కూడా మనకి బ్యూటిఫుల్ సేల్ అయితే రన్ చేస్తున్నారండి. సో మంచి ఎంబ్రాయిడరీ వర్క్స్ వచ్చేసి మంచి కలెక్షన్స్ అనమాట. ఇవి కూడా జస్ట్ 550 రూపీస్కే ప్రొవైడ్ చేస్తున్నారు. మనకి బాటమ్ కూడా ఇలా కిందన కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది అనమాట. స్ట్రైట్ బాటమ్ వచ్చేస్తుంది. వీటిలోనే మనకి ఇలా different prints and different colours కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇవి కూడా అండి జస్ట్ 550 రూపీస్. ఇంకా వీళ్ళ దగ్గర చాలా కలెక్షన్స్ అవైలబుల్గా ఉంటాయి. మీకు కావాలి అంటే వీళ్ళు వీడియో కాల్ సపోర్ట్ కూడా ప్రొవైడ్ చేస్తారు, లేదా మీకు పిక్స్ కూడా ప్రొవైడ్ చేస్తారనమాట. సో మంచి మంచి కలెక్షన్స్ అన్నీ కూడా జస్ట్ 550 రూపీస్లోనే అవైలబుల్గా ఉన్నాయి. అలానే ఇలానే కాటన్ 3 పీస్ సెట్స్లో కూడా అండి జస్ట్ 550 రూపీస్లోనే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇవి కూడా మనకి వీటిలో సైజెస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఒకసారి వాట్సాప్ చేస్తే మీకు క్లియర్గా చెప్తారు. సో ఇలాంటి బ్యూటిఫుల్ డ్రెస్ మీకు చూడొచ్చు. ఇక్కడ సైడ్న కూడా మనకి ఫ్లవర్ లేస్ అటాచ్ చేశారు, ఈవెన్ యోక్లో కూడా. ఇవి కూడా అండి just 599 rupees, very reasonable price range అనమాట. ఇది ఫెస్టివ్ సీజన్కి మనకి కంప్లీట్ సేల్లో ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి. ఇది కూడా మనకి యోక్ లైన్లో వచ్చేసి మంచి పర్ల్ వర్క్ వచ్చేసింది. అండ్ బాటమ్ కూడా స్ట్రైట్ బాటమ్ వచ్చేస్తుంది. దుపట్టా జస్ట్ 550 రూపీస్. ఇలాంటి కలెక్షన్స్ ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. కావాలి అంటే మీకు వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు, లేదా పిక్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు.
సో నెక్స్ట్ వచ్చేసి శారీస్లో కూడా సేల్ ఉందండి. సో ఇలాంటి బ్యూటిఫుల్ శారీస్, ఇది కూడా మనకి ఇది ఏం ఫ్యాబ్రిక్ వస్తుందండి?
Soft tissue silk.
Soft tissue silk వచ్చేస్తుంది అనమాట మనకి. సో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. సో ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి మనకి. ఇది వచ్చేసి జస్ట్ 1100. ప్రీవియస్గా ఇది 2500 రూపీస్ సేల్ చేసినటువంటి శారీ ఇప్పుడు మనకి ఆఫర్లో జస్ట్ 1100కే ప్రొవైడ్ చేస్తున్నారండి. కింద కూడా మనకి ఇలా మీనాకారి బాటమ్ అయితే I mean border వస్తుంది అనమాట. సో ఇలా డిఫరెంట్ కలెక్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి వీళ్ళ దగ్గర. సో ఇది కూడా అండి, ఇదేం మనకి ఫ్యాబ్రిక్ వస్తుందండి?
ఇక్కత్ ఉప్పాడ సిల్క్ పైన ఉప్పాడ పట్లు ఇమిటేషన్ అది సిల్క్ వస్తుంది.
ఉప్పాడ పట్టులో ఇమిటేషన్ వస్తుంది అనమాట. ఇది కూడా జస్ట్ 1500లోనే ప్రొవైడ్ చేస్తున్నారండి.
Ikat,
మనకి పళ్ళు వచ్చేసి కూడా చాలా గ్రాండ్గా ఉంది. ఈవెన్ శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. సో మనకి మంచి పీచ్ కలర్ కాంబినేషన్కి ఇలా రామా గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఇచ్చేసారనమాట. పళ్ళు అండ్ బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. Just 1500 price range. ఇది కూడా అండి మనకి మంచి ఆర్గాన్జా, టిష్యూ ఆర్గాన్జా పైన మంచి బ్రష్ పెయింట్ ఇచ్చేసారనమాట. ఇది కూడా జస్ట్ 1200 రూపీస్లోనే అవైలబుల్గా ఉంది. బార్డర్ కూడా మనకి మంచి హెవీ బార్డర్ ఇచ్చేసారు. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసారు. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి, జస్ట్ 1200 రూపీస్ ప్రైస్ రేంజ్లోనే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి ఇదేం ఫ్యాబ్రిక్ వస్తుందండి?
Paithani silk,
Paithani సిల్క్లో జస్ట్ 1100 రూపీస్ ప్రైస్ రేంజ్లో అండి. గ్రీన్ అండ్ మనకి పింక్ కాంబినేషన్లో వస్తుందన్నమాట. సో ఇది కూడా చాలా సాఫ్ట్గా ఉండింది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ కిందన కూడా మనకి మీనాకారి బార్డర్ వస్తుంది అండ్ రిచ్ పళ్ళు. సో రిచ్ పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అండి మనకి మంచి డిజైనర్ కాన్సెప్ట్లో ఉందన్నమాట. ఇదైతే జస్ట్ 499 రూపీస్లోనే అవైలబుల్గా ఉందండి. చాలా బాగుంది శారీ వచ్చేసి. కంప్లీట్గా మనకి పైన వచ్చేసి స్వరోస్కి స్టోన్స్ తోటి కట్ వర్క్ స్టైల్ బార్డర్ వచ్చేసింది అనమాట. అండ్ మిడిల్లో వచ్చేసి మనకి ఇలాగ సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ తోటి లీఫ్ బుటీస్ వచ్చేసాయి. సో చాలా బాగుంది శారీ అయితే. ఇది కూడా మనకి సేల్లో జస్ట్ 499కే ప్రొవైడ్ చేస్తున్నారు. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ ఇది కూడా మనకి just 599.
Banaras,
ఇది ఏం fabric?
Banaras silk, Banaras
silk Banaras వస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది అండ్ మనకి బాడీ అంతా కూడా ఇలా స్ట్రైప్స్ వస్తుందండి. Blue and light grey colour కాంబినేషన్లో సిల్వర్ కాంబినేషన్లో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. సో అలానే వీళ్ళ దగ్గర ఇలాంటి కలంకారీవి కూడా అవైలబుల్గా ఉన్నాయండి. సిల్క్లో సిల్క్ మిక్స్ వస్తుంది.
digital Kalamkari.
Just 850 రూపీస్లో అవైలబుల్గా ఉందండి. మంచి మంచి శారీస్ అన్నీ కూడా కంప్లీట్ క్లియరెన్స్ సేల్లో ప్రొవైడ్ చేస్తున్నారు.
పళ్ళు అండ్ బ్లౌజ్. ఇది పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ వస్తుంది. ఇది జస్ట్ 850 రూపీస్లోనే ప్రొవైడ్ చేస్తున్నారండి. మీరు ఇన్ కేస్ వీటితోటి కస్టమైజేషన్స్ కావాలి అన్నా చేసుకోవచ్చు. ఫ్రాక్స్ కానీ మీ ఏమైనా కస్టమైజేషన్స్ కూడా చేసుకోవచ్చు. సో ఇవి ఏ ప్రైస్లో ఉన్నాయండి మనకి?
ఫ్యాన్సీ అని 399.
జస్ట్ 399 రూపీస్ ప్రైస్ రేంజ్లో అండి. వెరీ రీజనబుల్ ప్రైస్ అనమాట. 399లో మనకి శారీ వచ్చేస్తుంది అనమాట. దట్టు ఇలాంటి హెవీ సీక్వెన్స్ వర్క్ ఉన్నది. మీకు చిన్న చిన్న అకేషన్స్కి కూడా బాగుంటుంది, కస్టమైజేషన్స్కి కూడా చాలా బాగుంటుంది ఇది వచ్చేసి. అండ్ నెక్స్ట్ ఇవండి, ఇవైతే జస్ట్ 199లోనే అవైలబుల్గా ఉన్నాయండి.
199.
ఇవేం ఫ్యాబ్రిక్ వస్తాయండి?
Cotton, soft cotton
cotton, summer కాటన్లో పళ్ళు వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
running blouse.
Just 199. దానిలోనే ఇది ఒక ప్యాటర్న్ అండి మనకి, జస్ట్ 199. సో ఇలాంటి కలెక్షన్స్ అన్నీ, ఇది కూడా 199 అండి. సో ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి.
ఇంకా
సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా జస్ట్ 350 రూపీస్ ప్రైస్ రేంజ్లో బ్యూటిఫుల్గా ఉందన్నమాట.
350 అది.
వీళ్ళ దగ్గర ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి సేల్లో. మీకు ఏమైనా కావాలి అంటే వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు. వీడియో కాల్ సపోర్ట్ కానీ మీకు పిక్స్ కానీ ప్రొవైడ్ చేస్తారనమాట. ఇవన్నీ కూడా సేల్లో ఉన్నటువంటి saris collections,
450
just 450 rupees price రేంజ్లో.
ఇది.
ఇవన్నీ కూడా జస్ట్ 450, 550, మీకు 199లో కూడా శారీస్ చూపించామండి. Very reasonable and complete clearance sale. So next వచ్చేసి వీళ్ళ దగ్గర ఇలాంటి 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కూడా అవైలబుల్గా ఉందండి. మంచి బ్యూటిఫుల్ టాప్స్ ఇలా మనకి గ్రీన్ స్టోన్తో వచ్చేసాయి. వీటిలో మనకి డిఫరెంట్ స్టోన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవి జస్ట్ 99 రూపీస్లోనే అవైలబుల్గా ఉన్నాయండి. అలానే ఇలాంటి స్టడ్స్ ఇవి వచ్చేసి ఏ ప్రైస్ అండి?
250 అండి.
250 rupees price range.
పంచలోహం.
ఇవి కూడా 250. సో ఇలాంటి బ్యూటిఫుల్ టాప్స్ కలెక్షన్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. ఈ స్టడ్స్ అయితే మనకి ఏ ప్రైస్ అండి?
85.
జస్ట్ 85 రూపీస్లోనే. వీటిలోనే మనకి ఇలాగా కంప్లీట్ గ్రీన్ స్టోన్ వచ్చినవి, కంప్లీట్ బ్లాక్ వచ్చినవి, ఇలా మనకి మల్టీ కలర్లో వచ్చినవి జస్ట్ 75 రూపీస్లోనే అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ ఇవి పంచలోహంలో, ఇవి ఏ ప్రైస్లో ఉన్నాయండి?
పంచలో 450.
450. సో ఇలా పంచలోహంలో కూడా మనకి స్టడ్స్ మోడల్స్ అండి. మల్టీ కలర్, రూబీ, గ్రీన్ అవైలబుల్గా ఉన్నాయి. అలానే ఇలా కంప్లీట్ వైట్ స్టోన్స్లో వచ్చినవి కూడా జస్ట్ 450 రూపీస్. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి మనకి ఫింగర్ రింగ్స్. ఇవి ఏ ప్రైస్లో ఉన్నాయండి?
110.
జస్ట్ 110 రూపీస్లో అండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట. మనకి ఇలా కంప్లీట్ మల్టీ కలర్ స్టోన్స్లో వచ్చేసి అలానే ఇలాగా డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట. జస్ట్ 450. ఇవి కూడా మనకి పర్ల్స్ పగడం మాలలు. ఇవి ఏ ప్రైస్లో ఉన్నాయండి?
450 అండి.
450 విత్ టాప్స్ వచ్చేసి, Without tops.
Without tops.
So ఇలా ఉంటుందండి, జస్ట్ 450 రూపీస్. మీరు ఈవెన్ పెండెంట్ కానీ కిందన కూడా గుట్టపూసల్లాగా మనకి కంప్లీట్ పగడంసే ఇచ్చేసారు. చాలా బాగుందండి, జస్ట్ 450.
నెక్స్ట్ ఇవండి.
350.
350 రూపీస్ అండి. మనకి ఇలాగా మోనాలిసా ఆనెక్స్ బీట్స్ వచ్చేస్తాయండి.
హానెక్స్
ఆనెక్స్ బీట్స్ అండ్ మనకి ఇలా కట్ బీట్స్ వచ్చేస్తాయి అనమాట. జస్ట్ 350 రూపీస్లో.
350.
ఇది ఏ ప్రైస్ అండి?
ఇది 550 అండి.
550. ఇది లాంగ్ వచ్చేస్తుంది అనమాట. ఇలా 3 స్టెప్స్ మోడల్లో వచ్చింది. కిందన వచ్చేసి మనకి ఇలా గోల్డ్ బీట్స్ ఇచ్చేసారండి. సో ఇలాగ మనకి తులిప్ బీట్స్ వచ్చినవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇలా వీళ్ళ దగ్గర చాలా కలెక్షన్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సో అన్ని వీడియోలో చూపించడం పాసిబుల్ అవ్వదు కాబట్టి కొన్ని శాంపిల్ కలెక్షన్స్ చూపిస్తున్నాము. సో ఇలాంటి బ్యాంగిల్స్ ఇవి ఏ ప్రైస్లో ఉన్నాయండి?
1000.
1000 రూపీస్. వీటిలో సైజెస్ అవైలబుల్గా ఉంటాయి.
అవైలబుల్.
సో అలానే ఇలాంటి బ్యూటిఫుల్ ఇవి జస్ట్ 600 రూపీస్.
600.
ఇవి వచ్చేసి జస్ట్ 600 రూపీస్లోనే అవైలబుల్గా ఉన్నాయి.
600.
ఇది కూడా అండి జస్ట్ 350 రూపీస్లోనే.
350.
చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అయితే. అండ్ ఇది కూడా మనకి సింపుల్గా ఏవైనా శారీస్ మీద కానీ సింపుల్ లాంగ్ ఫ్రాక్స్ మీద కానీ క్యారీ చేయడానికి చాలా బాగుంటుంది. ఇది ఏ ప్రైస్లో ఉందండి?
350.
జస్ట్ 350 రూపీస్లో మనకి కంప్లీట్ హ్యాండ్మేడ్ వచ్చేస్తుందండి ఇది. సో నెక్స్ట్ బ్యాంగిల్స్లో ఇది కూడా ట్రెండింగ్లో ఉన్నటువంటి మోడల్, ఫ్లవర్స్ వచ్చేసి జస్ట్ 600 రూపీస్.
600. Choker 250.
ఇలాంటి చోకర్స్ జస్ట్ 250 రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయి chokers. Okay, black beads collections కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఈ బ్లాక్ బీడ్స్ ప్రైస్ అండి?
250 నుంచి ఉన్నాయండి స్టార్టింగ్.
ఓకే
ఇవేమో జస్ట్ వాళ్ళు అల్లుకోవడానికైనా దేనికైనా సెట్ చేసుకోవడానికి మాలలు ఉంటాయి.
ఓకే, ఇవి జస్ట్ లైన్స్ లాగా ప్రొవైడ్ చేస్తారు.
లైన్స్ అంతని
ఓకే, మీరు ఇన్ కేస్ ఏమైనా మీ ఓన్గా కస్టమైజేషన్స్ చేయించుకోవాలి అనుకుంటే ఇలా బ్లాక్ బీడ్స్లోనే లైన్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి.
కస్టమైజ్.
మీరు కావాలి అంటే లాకెట్స్ అలాంటివి అటాచ్ చేసుకోవచ్చు, లేదా మీరు స్టెప్ వైజ్గా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ అన్నీ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇవి ఏ ప్రైస్లో ఉన్నాయండి?
250 అండి.
250 రూపీస్. ఇలా వీటికి రిలేటెడ్ పిక్స్ కూడా షేర్ చేస్తారు కదా మీరు కావాలి అంటే. ఓకే, ఇది కూడా మనకి చంద్రహారం టైప్లో వచ్చేస్తుంది అనమాట.
సైడ్.
సైడ్న బ్రోచర్స్ తోటి, బట్ రెగ్యులర్గా కాకుండా ఇది కొంచెం డిఫరెంట్గా ఇలా స్టార్ ప్యాటర్న్స్లో ఇచ్చేసారు.
900.
సో నెక్స్ట్ వచ్చేసి వీళ్ళ దగ్గర గోమయ ఐటమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. సో వీటి స్పెషాలిటీ ఏంటండి?
సో దీని ప్రోడక్ట్స్ ఏంటంటే సేవక్ ఎంటర్ప్రైజెస్లో these are out and out organic products which is completely made up of desi cow dungs which you not get here in Hyderabad.
Okay, okay okay
ఎందుకంటే ఈ కౌస్ అనేవి కంప్లీట్ నాగ్పూర్లో ఒక 400 ఎకర్స్ ఫారెస్ట్లో అక్కడ మనకి వనమూలికలు తిన్న గోమయంతోనే తీసుకుంటాం అనమాట.
okay
మార్కెట్లో ఇక్కడ మనకు వచ్చేసిన అన్ని సింథటిక్స్లో దొరుకుతాయి.
okay
These are non synthetics అనమాట. And completely eco friendly which completely enhances the breath quality.
okay
And మనకి ఇక్కడ వచ్చే ఎయిర్ కూడా కంప్లీట్లీ 110%కి ప్యూరిఫై అవుతుంది. మనం పీల్చుకునే O2 levels కూడా మనం ఇంట్లో ఒక సాంబ్రాణి కప్పేస్తే కంప్లీట్ ఒక దాని ఆరా అనేది పోర్షన్ అంతా స్ప్రెడ్ అయ్యి బ్రీత్ క్వాలిటీ అనేది ఇంప్రూవ్ అవుతుంది అనమాట.
okay okay
So it symbolizes the spirituality as well as keep us a good health lifestyle.
okay.
So we have lot of varieties in it.
So ఇలాంటి products.
So first we'll go with agarbattis. We have 3 to 4 variants in agarbattis. These are also completely cow dung.
Okay.
These are machine made. Agarbattis are machine made. Rest of all are handmades.
Okay.
ఎందుకంటే అగరబత్తి చేతి మీద చేయడానికి కొంచెం మ్యాన్ పవర్ ఎక్కువ పడుతుంది. So that is why we're given to the machine made.
Okay.
But the materials are all like cow dung and organic things.
Okay.
అగరబత్తీస్లో అన్నీ కూడా ఆర్గానిక్సే. బట్ ఏంటంటే machine made, these are hand mades. That is only difference.
Price
So this is price of 100 rupees, which will get 80 sticks in it.
Okay. 80 sticks ఉంటాయి.
100 rupees, 80 sticks వస్తాయి.
జస్ట్ 100 rupees ఉంటుంది.
3 to 4 ఫ్రేగ్రెన్సెస్లో అవైలబుల్ ఉంది.
ఓకే.
80 రూపీ, 80 స్టిక్స్ వస్తాయి 100 రూపీస్కి.
ఇవి ధూప్ స్టిక్స్.
అవి ధూప్ స్టిక్స్ అండి.
ఓకే. ఇవి ఏ ప్రైస్ ఉంటాయండి?
అది కూడా 100 రూపీస్ అండి. దాంట్లో మనకి ఆల్మోస్ట్ ఆల్ 10 పీసెస్ వస్తాయి. And the small one, this comes with 50 rupees pricing.
okay.
That comes with 40 sticks.
Okay.
And మనకి స్టిక్ క్వాలిటీ కూడా you can check. It's not like regular agarbatti. It's a complete standard number one quality అనమాట. అంటే దాని థిక్నెస్ కానీ, దాని స్ట్రెంత్ కానీ స్టిక్ది కంప్లీట్లీ డిఫరెంట్ అనమాట. Those are ghee diyas, which
diyas.
ghee diyas.
మనకి తులసి దగ్గర కానీ టెంపుల్స్కి వెళ్ళినప్పుడు,
టెంపుల్స్కి వెళ్తే మనం డైరెక్ట్గా వెలిగించుకోవచ్చు, ప్రమిద అదేది లేకుండా డైరెక్ట్గా వెలిగించుకోవచ్చు.
అవును. ఓకే.
సో టెంపుల్కి వెళ్ళినప్పుడు ఏంటంటే ఆయిల్, ప్రమిద, ఒత్తి ఏం లేకుండా డైరెక్ట్ అది ప్లేస్ చేస్తే సరిపోతుంది.
సో వీళ్ళ దగ్గర క్వాంటిటీ కూడా ఫుల్‌గా అవైలబుల్‌గా ఉంటదండి.
Yeah, we give it for wholesalers, like షాప్స్లో, టెంపుల్ దగ్గర షాప్స్ కూడా సప్లై చేస్తాము.
సో పూజా స్టోర్స్‌కి మీరు సప్లై చేస్తారు.
Exactly.
ఓకే.
100 పీసెస్ మాకు హోల్సేల్ 700కి ఇస్తాం. బయట వాళ్ళు సేల్కి సేల్ వాళ్ళు ఇష్టం అది.
ఓకే. సో ఇవి వచ్చేసి ఏంటండి ఈ ఐటమ్స్?
100 నుంచి. ఇది కలకత్తా మేడ్ అండి.
Okay.
These are completely Calcutta hand made things అమ్మా ఇవన్నీ.
ఓకే. ఇది మనకి material కూడా హెవీగా ఉంటుంది.
ఇది will comfort హెవీగా ఉంటుంది. అంటే మనకి మట్టితో చేసేవన్నమాట.
ఓకే.
ఎర్రమట్టి అండ్ బంకమట్టి మిక్స్తో చేస్తారు. These are completely decor items.
Okay. Okay.
And ఇవన్నీ కూడా ఇప్పుడు మనకి దసరా అండ్ దీపావళికి దియాస్ అనమాట.
ఓకే.
డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్లో దియాస్ ఉన్నాయి.
వీటిలో వీళ్ళ దగ్గర ఏంటంటే కొంచెం మనకి ఈవెన్ క్వాలిటీ కానీ.
స్టాండర్డ్ వెయిట్ ఉంటుందమ్మా మన దగ్గర. ఎందుకంటే వెయిట్ ఉన్నప్పుడు ఏంటంటే డ్రై అవ్వడానికి టైం పడుతుంది అండ్ మనకి డ్యూరబిలిటీ ఎక్కువ ఉంటుంది అనమాట వీటిలో.
ఓకే.
సాంబ్రాణి కప్స్ కానీ మీకు diyas.
So you can check there. మనకి సాంబ్రాణి కప్స్ వచ్చేసి 100 రూపీస్ నుంచి, depends on the size, depends on the, ఇప్పుడు మనకి ఇవి స్మాల్ సైజ్ బాక్స్ ఇది.
ఓకే.
స్మాల్ సైజ్ బాక్స్ ఇది 100 రూపీస్.
ఓకే.
అది బిగ్ సైజ్ పోర్షన్. అంటే దాని సాంబ్రాణి కప్ రేంజ్ పెద్దగా ఉంటుంది.
వీటిలో సైజెస్ ఉన్నాయి. ఇది Small, medium and large size.
సైజెస్ ఉన్నాయి. Yes.
Okay.
And మన గీదియాస్ అండ్ అవి మనకు వచ్చేసి రేడియేషన్ చిప్స్ అనమాట.
Okay.
ఇక్కడ ఈ శుభ్ లాభ్ ఏవైతే ఉన్నాయో ఇవి ఎల్లో కలర్ అండ్ గ్రీన్ కలర్వి.
ఏవి? Okay.
These are not normal chips, these are radiation chips. ఇవి ఇంట్లో మనం రూటర్స్ దగ్గర కానీ హై యాంటీనా రేడియేషన్ దగ్గర ప్లేస్ చేస్తే రేడియేషన్ తగ్గిపోతుంది మనకి బేసిక్గా.
ఇవండి?
అది జపమాల అండి. 108 జపమాల, కంప్లీట్ కౌడంగ్ డాట్స్తో చేసింది.
ఓకే. సో ఇవన్నీ కూడా మనం చూసింది.
Yes, these are big size of ghee diyas.
Okay.
ఇవి మనం ఇంట్లో దేవుడి దగ్గర ప్లేస్ చేసుకోవచ్చు.
ఓకే. ఇవి కూడా అండి మీకు రేడియేషన్ తగ్గిస్తాయంట. చాలా బ్యూటిఫుల్‌గా ఉన్నాయండి. ఇవి కూడా కౌ మేడే.
కౌ మేడ్ అండి.
ఓకే.
అది రూటర్ దగ్గర ప్లేస్ చేసుకుంటే you can test online, radiation డ్రాస్టిక్గా తగ్గుతుంది.
ఓకే.